Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవాళ నేను మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. అదే butternaan recipe అన్నమాట. ఎంతో పర్ఫెక్ట్గా ఎలా చేయాలనేసి వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అలాగే ఈ butternaan recipe చేయమని మన సబ్స్క్రైబర్లో ఒకరు నన్ను రిక్వెస్ట్ చేశారనమాట. సో వాళ్ళ కోసం ఈ వీడియో. నేనైతే అస్సలు అనుకోలేదు butternaan recipe ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేసి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ చూసి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో తగినంత మైదా పిండి వేసుకోండి. మీకు ఇన్ కేస్ హెల్తీగా కావాలి అంటే మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. బట్ మైదా పిండితో చేసిన బటర్ నాన్కి అండ్ అలాగే గోధుమ పిండితో చేసిన బటర్ నాన్కి టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. మైదా పిండి వేసుకున్నాక దీంట్లో ఈస్ట్ అయితే వేసి కలుపుకోవాలన్నమాట. మనకి సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా ఈజీగా దొరికేస్తుంది ఈస్ట్. కొంచెం ఒక స్పూన్ వేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని లమ్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసేసుకోండి. ఒక వన్ మినిట్ టైం అయితే పడుతుంది, తొందరగా కరగదనమాట అది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని అలాగే ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఈస్ట్ మిక్స్, దాన్ని కూడా వేసేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోండి. అలాగే వాటర్ వేస్తూ బాగా సాఫ్ట్గా డోన్ అయితే ప్రిపేర్ చేసేసుకోండి. ఒక వన్ అవర్ పాటు సైడ్కి వదిలేయండి. వన్ అవర్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగా పొంగింది కదా డో అనేది. దీంతో మనము పిజ్జా అయినా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కలిపి పెట్టుకున్న డోని మనం పిజ్జా బేస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, స్పాంజీగా చాలా బాగుంటుంది butternaan recipe. So ఇంకొకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి నీట్గా. కౌంటర్ టాప్ మీద పెట్టుకొని నీట్గా బాగా మిక్స్ చేసేసుకోండి ఒక వన్ మినిట్ పాటు. దీన్ని బాగా మనం ఎంత మనం దీన్ని బాగా ఎంత మిక్స్ చేసుకుంటే అంత ఫ్లఫీగా అంత పర్ఫెక్ట్గా వస్తుంది butternaan recipe. ఇలాగా మీకు కావాల్సినంత ఉండలైతే చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఒక చపాతీ ఉండని తీసుకొని దాని మీద కలోంజీ సీడ్స్ అయితే వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఇన్ కేస్ కలోంజీ సీడ్స్ అవైలబుల్గా లేవు అంటే సెసమీ సీడ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. అంటే నువ్వులు అన్నమాట, తెల్ల నువ్వులు. అలాగే దాని మీద కొద్దిగా కొత్తిమీర వేసి వీడియోలో కనిపిస్తుంది కదా సేమ్ అలాగా వర్టికల్గా మనం దీన్ని తిక్కుకోవాలన్నమాట, రౌండ్గా కాకుండా.
బాగా బాగా తిక్కుకున్న తర్వాత ఫ్లిప్ చేసి ప్యాన్కి అతుక్కోవాలంటే కొద్దిగా వాటర్ని అయితే ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. అప్పుడు ప్యాన్కి బాగా అతుక్కొని బాగా కుక్ అవుతుందన్నమాట. ఒక త్రీ సెకండ్స్ ఉంటే చాలు, ఇంకోవైపు ఫ్లిప్ చేసేసుకోవడమే. ఇలాగా పుల్కా చేసుకునే గ్రిల్ ఒకటి దొరుకుతుంది, దీని మీద అయినా మనం చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మనం ప్యాన్ మీద కాల్చుకున్నాం కదా, దాన్నే ఫ్లిప్ చేసి అయినా రివర్స్తో అయినా కాల్చుకోవచ్చు అనమాట. ఇలాగా అన్ని సైడ్స్ ఒక త్రీ సెకండ్స్ కాల్చుకుంటే butternaan అయితే రెడీ అయిపోతుంది. వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఒక వన్ స్పూన్ బటర్ని అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇన్ కేస్ మీకు బటర్ ఇష్టం లేదంటే మీరు అవాయిడ్ చేసేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. చాలా స్మూత్గా ఫ్లఫీగా వచ్చిందనమాట butternaan అయితే. అసలు గట్టిగా ఎక్కడా రాలేదు, చాలా బాగుంది రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. బటర్ నాన్కి కాంబినేషన్గా అయితే హరియాలీ చికెన్ చేశాను అనమాట. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఆ వీడియో. అంతవరకు స్టే ట్యూన్. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. Thanks for watching. Bye.